ఇప్పుడు మేము గోవాలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీకి అయితే వెళ్తున్నాము. చాలా మంది బెల్లం అనేది ఎలా తయారవుతుందో చూసే ఉంటారు ఊర్లోని. కానీ మన రోజు యూజ్ చేసే పంచదార అనేది ఎలా తయారవుతుందో వీడియోలో అయితే మీకు మొత్తం చూపించాలని అయితే అనుకుంటున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటది. ఈ ఫ్యాక్టరీలోకి వెళ్లే ముందు ఎంట్రన్స్ లోనే ఇక్కడ పంచదార ఫ్యాక్టరీ అని చెప్పి ఒక చిన్న ఆర్చ్ అయితే కనిపిస్తుంది. దీన్ని 1956లో స్థాపితం చేశారంట. ఇక్కడ బయట నుంచి చూస్తే పెద్దగా ఏం కనిపించలేదు, కానీ లోపలికి వచ్చి చూస్తే మాత్రం చాలా పెద్ద ఫ్యాక్టరీ ఇది. ఇక్కడ లారీలతో సహా ఇలాగ చెరుకు గళ్ళు అనేవి అయితే ఇలా లోడింగ్ అయిపోయి ఇక్కడ ఇలా బయట అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ టైం మేమైతే ఇలా ఇక్కడ ఈ ఫ్యాక్టరీకి అయితే రావడం అనేది అయితే అసలు పంచదార ఎలా తయారవుతుందో స్టార్టింగ్ నుంచి కూడా ఈ వీడియోలో మీకైతే నేను చూపించాలనుకుంటున్నాను. ఇక్కడైతే ఎడ్ల బల్లతోనే చెరుకు గళ్ళు అయితే తెచ్చేస్తున్నారు. చాలా రోజులు చూసాను ఇక్కడ ఇలా ఎడ్ల బల్లని అయితే. ఇక్కడ ఇలా చిన్న కాలువలాగా అనిపిస్తుంది అనమాట. దీంట్లో చెరుకు గళ్ళు అనేవి అయితే ఇంతకు ముందు మనుషులే మోసి అందులో వేసేవాళ్ళంట. అక్కడ నుంచి కింద నుంచి ఒక బెల్ట్ ఉంటది, ఆ బెల్ట్ ద్వారా ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతున్నాయి. కానీ అయితే ఇప్పుడు ఇలాగా క్రేన్లతోని ఇక్కడ ఇలా వేసేస్తున్నారు చెరుకు గళ్ళన్నీ కూడా. ఇక్కడ వేసిన చెరుకు గళ్ళు ఇలా స్లోగా ఇలా నెమ్మదిగా దీని కిందకి అయితే వెళ్ళి ఇలా ఇంకా ముక్కలు ముక్కలుగా అయిపోతున్నాయి. దీని లోపల చాకుల్లో ఒక బెల్ట్ అనేది అయితే ఉంటుంది. దానివల్ల ఇంక ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇంక ఇక్కడే ముక్కలు అయిపోతున్నాయి. ఇక్కడ ముక్కలైన చెరుకు గళ్ళన్నీ మళ్ళీ పైకి వెళ్తాయి. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇంకా లోపలికి ఆ ఫ్యాక్టరీ లోపలికి ఇంకా బెల్ట్ అనేది అయితే ఉంటుంది. అక్కడ ముక్కలైన చెరుకు గడంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇవి రసం అంతా తీసేస్తాయి అనమాట, చెరుకు రసాన్ని అంతా. ఇటువంటివి మొత్తం ఒక 4 మిషన్లే ఉంటాయంట ఈ చివరి నుంచి ఆ చివరికి. ఈ 4 మిషన్లోనే మొత్తం ఇంక ఈ చెరుకు రసాన్ని అంతా కూడా ఇంకా తీసేస్తాయి. ఈ చెరుకు రసం మిషన్లు తిప్పేవి ఎంత పెద్దగా ఉన్నాయో, ఇక్కడ పెద్ద పెద్ద రోడ్లలో ఉన్నాయి ఇంకా. ఈ మిషన్స్ దగ్గర తీసిన చెరుకు రసం అంతా అక్కడ ఇంకా ఏదో ఒక పెద్ద పైప్ లో వాటర్ ఇప్పితే పైప్ లో నుంచి వాటర్ లో వస్తుందో అలాగా చెరుకు రసం ఇంకా అలా ఒక పెద్ద పైప్ లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈ మిషన్స్ పిండే స్పీడ్ కి ఇంకా ఏదో వాటర్ ఫాల్స్ లా వస్తుంది అనమాట చెరుకు రసం అంతా కూడా. చూడండి ఇక్కడ ఎంత ఎక్కువగా వస్తుందో. ఒక మిషన్ దగ్గర ఇంక చెరుకు రసం అంతా తీసడం అయిపోయిన తర్వాత మళ్ళీ వేరొక మిషన్ దగ్గరికి ఇలా బెల్ట్ ద్వారా వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ చెరుకు రసం తీసిన అయిపోయిన తర్వాత ఇదంతా కూడా బాయిల్ అవుతుందంట పంచదార తయారవడానికి. సో అది బాయిల్ అవ్వాలంటే దీనికి స్టీమ్ అనేది అయితే కావాలంట. అది ఎలాగ స్టీమ్ అనేది ఎక్కడ తయారవుతుందో చూడడానికి అని చెప్పేసి ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాము. ఇంక ఈ చెరుకు రసం తీసి ఆఖరి మిషన్ దగ్గరికి వచ్చేసరికి ఈ చెరుకు గళ్ళదంతా కూడా మెత్తగా ఒక పౌడర్లా అయిపోయింది. ఇంకా ఇందులో అయితే ఇంకా ఏ రసం కూడా ఉండదన్నమాట. చూసారు కదా, మెత్తటి పౌడర్లా అయిపోయింది. ఇంకా చాలా ఉన్న చెరుకు గళ్ళన్నీ ఇంక ఇలా పౌడర్లా అయిపోయి ఇదంతా కూడా ఒక బెల్ట్ ద్వారా అవుతుంది. బయట నుంచి చెరుకు గళ్ళదంతా కూడా ఈ ఫ్యాక్టరీలోకి ఇలా మిషన్స్ దగ్గర తీసుకురావడం అంతా కూడాను. ఇంకా లాస్ట్ ఇంకా చెరుకు రసం అంతా కూడా తీసడం అయిపోయిన తర్వాత మిగిలిన తొక్కంతా కూడా ఇక్కడ ఇలా కుప్పల్లా పెట్టేసి ఉంచారు. అలా ఉన్న చెరుకుగడ ఇలా ఇంకా కుప్పల్లాగా ఇలా మెత్తటి పౌడర్లా అయిపోయింది. ఇక్కడ మెట్లెక్కి దగ్గర ఒక మంచి కొటేషన్ అయితే ఉంది. ఫలితం లేని పనితనాన్ని ఆశించుకోకు, భద్రం లేని జీవితాన్ని ఊహించుకోకు అంట. కొటేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా మెట్లెక్కేసి వేరొక బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఇక్కడ అదంతా కూడా ఎక్కువ పైపులున్న ఏరియా కనిపిస్తుంది ఈ సైడ్ అంతా కూడా. దూరం నుంచి చూస్తున్నప్పుడు ఏంటి కన్నాల నుంచి ఎర్రగా కనిపిస్తుంది అనుకున్నాను. దగ్గరకు వచ్చి చూస్తున్నా కానీ అర్థం కాలేదు. అది లోపల పెద్ద పెద్ద మంటలు మండుతున్నాయి అనమాట. దీనివల్లనే ఈ ఫ్యాక్టరీ అంతా కూడా రన్ అవుతుంది. ఈ మంటలు మండడం ద్వారా వచ్చే స్టీమ్ వల్ల ఇక్కడ చెరుకు రసం అనేది పంచదారగా తయారవుతుంది. ఈ లాస్ట్ మిషన్ నుంచి ఇంకా చెరుకు రసం నుంచి ఒక పౌడర్ లా తొక్కులో వచ్చేస్తుంది కదా, అదంతా కూడా దీని లోపల పడి ఇలాగ మంటలు అనేవి అయితే వస్తున్నాయి. దీని ద్వారా వచ్చే స్టీమ్ తో పంచదార తయారవగా మిగతాగా ఉన్న స్టీమ్ ని కరెంట్ తయారవడానికి అయితే ఉపయోగిస్తారంట. స్టీమ్ తయారవడానికి మంటలు మండడానికి ఇక్కడ ఉపయోగిస్తున్నారు కదా చెరుకు తొక్కు అనేది. అది ఎంత కావాలని తీసుకొని రిమైనింగ్ అంతా కూడా ఇలాగ బయటకు పంపించేస్తూ ఉంటదంట. ఆ బెల్ట్ ద్వారా ఇదంతా కూడా జరుగుతుంది. ఇక్కడ ఇదంతా కూడా చాలా కుప్ప కుప్పలుగా వేస్తారు. ఆ ముందు ఏదో వాటర్ ఆ పొగల్లో వచ్చేస్తుంది. తర్వాత అక్కడికైతే వెళ్ళి చూసేయాలి, ఇంకా అదేంటని తెలుసుకోవాలి. ఇంకా ఇప్పుడు మళ్ళీ వేరొక ప్లేస్కి వచ్చాము. పంచదార అనేది దీని లోపల తయారవుతుందంట. ఈ ఫ్యాక్టరీ ఏంటనుకుంటున్నారు అంటే చెరుకు గడలో ఉన్న సీజన్ లో మాత్రమే ఫ్యాక్టరీ అనేది అయితే ఓపెన్ లో ఉంటుంది. తర్వాత అంతా కూడా క్లోజ్ లో ఉంటుందంట. ఆ టైంలో ఇంక మిషనరీస్ ఏవైనా సరే రిపేర్స్ ఉన్నా సరే అవన్నీ కూడా చేస్తారంట. చెరుకు గడల సీజన్ లో అయితే ఈ ఫ్యాక్టరీ 24 అవర్స్ కూడా ఓపెన్ లోనే ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న గుడి కూడా ఉంది. ముందు స్టార్టింగ్ లో మనం చూసాం కదా, చెరుకు రసం అనేది తీస్తుంది కదా ఒక మిషన్. ఆ వచ్చిన చెరుకు రసం అంతా కూడా ఇక్కడ కనిపించే ఈ టిన్స్ లోనే ఫిల్ అయ్యి ఇక్కడ బాయిలింగ్ అవుతుందంట. ఇక్కడ బాయిలింగ్ అయిన తర్వాత ఇదంతా కూడా చిక్కగా ఒక సిరప్ లా తయారవుతుంది. దాని తర్వాత ఇక్కడ ఈ టిన్స్ లో అయితే ఫిల్ అవుతుంది. ఇదంతా కూడా ఇక్కడ చూడడానికి అయితే ఒక బెల్లం పాకం లాగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా ఈ టిన్స్ అన్ని కూడా ఇంకా ఇవే. దీని తర్వాత ఇంకా పంచదార అనేది తయారవుతుంది. ఇక్కడ ఇదేంటా కనిపిస్తుంది అనుకున్నాను, చూస్తే ఇంకేంటనుకున్నారు, ఇదే ఇంకా పంచదార ఏదో జల్లెడతో జల్లిస్తున్నట్టుగా ఇంకా అలా స్లో స్లోగా వస్తుంది.
ఇంకా మేమందరం కూడా చూసిన ఆనందంలో ఇంకా అలా అయితే వెళ్ళి ఇంకా పంచదారని అయితే పట్టేసుకున్నాం. ఇంకా చాలా ఆనందం వేసింది అనమాట. ఫస్ట్ టైం ఇక్కడ ఇలాగా పంచదార అనేది అయితే చూడడం, ఒక ఫ్యాక్టరీలో ఎలా తయారవుతుందా అనిపించింది. మొత్తానికి ఇంకా పంచదార అనేది అయితే ఎలా తయారవుతుంది ఇంకా అలా తెలిసేసుకున్నాము అందరమేనా. ఈ పంచదార అయితే ఇలాగ పౌడర్లా కాకుండా ఫస్ట్ అయితే ఇలా చిన్న చిన్న గడ్డల్లాగా అయితే తయారవుతుందంట. ఈ జరిగే ఈ మూమెంట్ వల్ల ఇంకా అలా చిన్న చిన్నగా విడిపోయి ఇలా పంచదార ఇలా పౌడర్ లాగా అయితే మనకి ఇలాగైతే వస్తుంది. పిల్లలందరూ కూడా చక్కగా ఇంక ఈ పంచదార గడ్డలు అయితే పట్టుకొని ఇంకా తినడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంక ఈ బెల్ట్ అదే ఈ పంచదార ఇంకొంచెం ముందుకు ఉంది కదా, చివరి వరకు ఎక్కడికి వెళ్తుందని చెప్పేసి చూడడానికి అని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నాము. ఈ ప్రాసెస్ అంతా కూడా బెల్ట్ ద్వారానే జరుగుతుంది. స్టార్టింగ్ లోనే ఇక్కడ చూసాం కదా, గడ్డల్లాగా పౌడర్ లాగా వస్తుంది. ఇంక ఈ చివరికి వచ్చేసరికి ఒక జల్లు లాంటి దాంట్లో పడుతుంది. ఇంకా దీంట్లో గడ్డలు లాంటివన్నీ కూడా పైకి ఉండిపోతున్నాయి, మిగతా పౌడర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా అందరం కూడా ఈ గడ్డలు తీసుకొని ఒక్కొక్కటి తినడం అయితే ఇంక స్టార్ట్ చేసాము. ఈ గడ్డలను పంచదార అంతా కూడా మళ్ళీ సెపరేట్ అయిపోయాక మళ్ళీ వేరొక దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా కూడా ఇక్కడ పడిన పంచదార అంతా కూడా మళ్ళీ బెల్ట్ ద్వారా ఇంక పైకి ఇలాగ వేరొక టిన్లోకి వెళ్ళిపోతుంది. ఆ టిన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ చివర కనిపిస్తుంది కదా, అక్కడ ఇంక ఇవి ఇలా ప్యాకింగ్ చేసేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ టిన్లోకి పంచదార అంతా కూడా మళ్ళీ ఇంక ఇలా లోడ్ అయిపోతుంది. ఆ పైనుంచి ఇంకా పంచదార అంతా కూడా గోను సంచుల్లో ఇంక ఇలా అయితే నింపేస్తున్నారు. ఇక్కడ బస్తాల్లోకి ఫిల్ అయిపోయిన పంచదార అంతా కూడా మళ్ళీ వేరొకరు తెచ్చి ఒక ట్రాలీ లాంటి దాంతో తెచ్చి ఇక్కడ ఎలాగ బెల్ట్ ద్వారా మళ్ళీ వేరొక గుడాన్ దాంట్లోకి పంపించేస్తున్నారు. పంచదార తయారవగా ఉన్న సిరప్ ని ఇక్కడ వేరొక టిన్స్ లో ఫిల్ చేస్తారంటే ఇప్పుడు ఆ టిన్స్ చూడడానికి వెళ్తున్నాము. మనుషులు మోసే పని లేకుండా చక్కగా ఈ బెల్ట్ ద్వారా ఈ బస్తాలన్నీ కూడా వేరొక గుడాన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాయి. ఇదంతా కూడా చాలా పెద్ద బెల్ట్. ఒక బెల్ట్ నుంచి ఇంకొక బెల్ట్ కి ఇలా కనెక్షన్ ఉంది మధ్యలో. పంచదార బస్తాలు ఫిల్ చేసిన ప్లేస్ నుంచి ఇక్కడ మళ్ళీ పంచదార స్టోర్ చేసే గుడాం వరకు కూడా ఒకటే బెల్ట్. ఇంకా చివరి నుంచి చివరి వరకు కూడా ఈ బెల్ట్ మీద నుంచి వచ్చిన బస్తాలన్నీ కూడా అక్కడ వేరొకరు నించొని ఇంకా సరిగ్గా బస్తాని ఇంకా అలాగా పట్టుకుంటున్నారు. ఈ బస్తానంతా కూడా మోసుకెళ్ళి అక్కడ అలాగా పెద్దగా అలాగా సర్దుతున్నారు అనమాట. ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము. ఇంక వీళ్ళు ఇంకా కూడా పంచదారతో గడ్డలు తినడం అయితే ఇంకా ఆపలేదు, ఇంకా తింటూనే ఉన్నారు ఒక్కొక్కరున. పంచదార తయారవగా ఉన్న సిరప్ ని మలాస్ అని అంటారు. దాన్ని ఈ టిన్స్ లోనే స్టోర్ చేస్తారు. ఈ టిన్స్ లో స్టోర్ చేసిన మలాస్ ని చాక్లెట్స్ తయారు చేయడానికి, బిస్కెట్స్ తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారు.
ముందు దూరం నుంచి చూస్తుంటే ఇక్కడ ఇలా ఆవిరిలా కనిపిస్తుంది అనమాట. ఈ లోపల ఉన్నదంతా కూడా వేడి నీళ్ళు అంట. ఈ వేడి నీళ్ళని ఇక్కడ పైన ఉన్న పైపుల ద్వారా ఇదంతా కూడా చల్లారుతుందంట. ఇక్కడ చల్లారిని చల్లదనాన్ని అంతా కూడా మళ్ళీ అక్కడ పంచదార తయారు అవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అన్నారు. అక్కడ పొగలు వస్తున్నాయి కదా, ఇందాక మనం మంటలు చూసాం కదా, ఆ పొగలు కనిపించే గొట్టం అంతా కూడా అక్కడ మంటలున్న ప్లేసే. చెరుకు రసం తీసేయగా ఉన్న తొక్కంతా కూడా అక్కడ స్టీమ్ తయారవడానికి ఉపయోగించగా రిమైనింగ్ అంతా కూడా బెల్ట్ ద్వారా ఇంక ఇలా బయటకైతే వచ్చేస్తుంది ఇక్కడికి. మొత్తానికి ఈ రోజు అయితే ఇంకా పంచదార అనేది అయితే ఎలా తయారవుతుందో అనేది అయితే చూసేసాము. ఇంకా ఈ పంచదార ఫ్యాక్టరీని అయితే స్థాపించింది అయితే ఇతనే సాంబ శివరాజు గారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.